ఒక మాట చెప్పనా? నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. మీరు ఆశీర్వాదం అనుకుంటున్నది ఎంతవరకు ఆశీర్వాదమో మీ నోటితోనే చెప్పిస్తాను. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఇరవై ఏడు ఎకరాలు ఉంది ఆయన ఆస్తి. ఆ ఏరియాలో ఎకరం కోటి రూపాయలు పలుకుతుంది. అంటే ఎంత ఉన్నట్టు మొత్తం ఇరవై ఏడు కోట్లు నికరాస్తుంది. అంటే భూమి భూమి పరంగా ఇరవై ఏడు కోట్ల రూపాయల భూమి ఉంది, ఇరవై ఏడు ఎకరాలు. దాదాపు ఒక రెండు వందల కాసులు బంగారం ఉంటుంది ఆయన దగ్గర. రెండు వందల కాసులు బంగారం అంటే ఎంత అవుతుంది? దాదాపు అదొక రెండు కోట్ల దగ్గర దగ్గర ఆస్తి. అటు ఇటుగో రెండు కోట్లు అనుకోండి, కాసేపు అనుకోండి, ఒక ముప్పై కోట్ల దగ్గర దగ్గర ఆయనకి నికరాస్తులు ఉన్నాయి. ఇవి కాకుండా వ్యాపారాల మీద ఇల్లులు, స్థలాలు ఇవి కలిపి ఇంకో పది కోట్లు, అలా ఓ నలభై కోట్ల రూపాయల ఆసామైన. నలభై కోట్లు అంటే అది ఎక్కువ అనుకుంటున్నారో తక్కువ అనుకుంటున్నారో చెప్పండి. మీకు తక్కువ, భీమవరం వాళ్ళకి అలా ఏం కాదు కదా, ఎక్కువే కదా. నలభై కోట్ల ఆస్తి అంటే పాపం మరి ఎక్కువే. ఒకరోజు నేను ఆయన చూడడానికి వెళ్ళాను, ఆయన ఇంటికి, మా బంధువు కదా, చూడడానికి వెళ్ళాను. వెళ్ళేసరికి చెయ్యి ఇదిగో ఇలా లాగేసి ఉంది, కాలు పక్కకి తిరిగిపోయింది, పుళ్ళు పడిపోయినాయి, షుగర్ పుళ్ళు, లేవలేకపోతున్నాడు, మంచం మీద అలా పడుకున్నాడు. వయసు చూస్తే తక్కువ, ఆస్తి చూస్తే ఎక్కువ. ఇప్పుడు ఆయన మంచం మీద పడుకొని బాధ భరిస్తూ ఎవరైనా స్పూన్తో పట్టిస్తున్నారు, నోరు కూడా కొద్దిగా వంకర తిరిగిపోయింది, మాట కూడా సరిగా రావట్లేదు, ముద్దగా వస్తుంది, నడవలేడు, తిరగలేడు, బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎవరొకరు మోసుకెళ్ళాలి. ఇది శరీర సంబంధమైన బాధ అనుకుంటే, క్షోభ, ఇంట్లో చేదరింపులు, అసహ్యంగా మాట్లాడేవాడు, కింద పడిపోతే ఎత్తి మళ్ళీ మంచం మీద వేసేటప్పుడు ఏ ఒళ్ళు ఏమైనా కువ్వా నీకు, వందనంగా పడుకోవచ్చు కదా, అలా ఇలా జరగమని ఎవడు చెప్పాడు, అందుకే కింద పడ్డావు, ఎవడొచ్చి దీన్ని పైన వేస్తాడు అనుకున్నావు, ఇప్పటికే చేసి సాకిరి సరిపోవట్లేదా, ఈ మాట చెవిని పడ్డప్పుడు బతకాలనిపిస్తుందా, చచ్చిపోవాలనిపిస్తుందా? ఇప్పుడు ఇరవై ఏడు ఎకరాల పొలం, రెండు వందల కాసులు బంగారం, పొలాలు, స్థలాలు, వ్యాపారాలు, ఇంట్లో డబ్బు ఏమైనా సంతోషాన్ని ఇస్తున్నాయమ్మా? ఒకసారి ఊహించుకో నీకు ఆ పరిస్థితి ఇవ్వట్లేదు కదా. అప్పుడు అనిపిస్తుంది ఇవన్నీ లేకపోయినా మనశ్శాంతి ఉంటే చాలు, ఇవన్నీ లేకపోయినా ప్రశాంతత ఉంటే చాలు, ఇవన్నీ లేకపోయినా అసలు ఈ జీవితం ఏంటి అనిపిస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో, వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. చివర్లో ఏమనిపిస్తుందో తెలుసా? ఇది ఏదీ లేకపోయినా రక్షణ ఉంటే చాలు అనిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరణించే సమయానికి నీకు అనిపించేది ఏంటంటే ఇవేవీ లేకపోయినా రక్షణ ఉంటే చాలు, రక్షణ ఉంటేనే నిత్య జీవానికి వెళ్ళగలను, పరలోకానికి వెళ్ళగలను.